రైట్, నమస్తే, welcome to Mirror T V. నేను పవన్. మనం చూస్తున్నాం congress పార్టీ telangana రాష్ట్ర వ్యాప్తంగా విజయోత్సవ సభలు జరుపుతుంది. సభలు ఎందుకు జరపాల్సి వస్తుంది? ప్రజలకు ఆరు గ్యారెంటీలు అమలైనాయి, ఏమేమి అమలైనాయి, ఏ విధంగా ప్రజలు వాళ్ళు ఇచ్చిన హామీలు అందుతున్నాయి అనే విషయాలపైన మనం మాట్లాడదాం. మనతో పాటు ఆ Dudimetla Balaraju గారు ఉన్నారు. అన్న, ఏంటి మీరు విజయోత్సవ సభల్లో పాల్గొంటున్నా?
ఇలా ప్రధానంగా Mirror TV ద్వారా చెప్పేది ఒకటే, ఇలా ఎందుకు విజయ విజయోత్సవ వారోత్సవాలు నిర్వహిస్తూ ఉంది, ఎందుకు ప్రజాపాలన పేరుతోటి వారోత్సవాలు అంటా ఉన్నాను. ఇలా మీ ప్రజాపాలన వారోత్సవాలకు సమాధానం లగిచెర్లలో ఉన్న గిరిజన రైతులను ఇష్టం వచ్చినట్టు కొట్టడమా? అదేవిధంగా లగిచెర్లలో రైతులు మా భూములు కాపాడుకుంటామని చెప్పేసి ఆందోళన చేస్తూ ఉంటే పదహారు మంది రైతుల్ని సంగారెడ్డి జైల్లో బంధించేందుకు మీ విజయ వారోత్సవాలా? రైతు బంధు ఇవ్వనందుకు విజయ వారోత్సవాలా? లేకపోతే రైతు బీమా ఎగ్గొట్టినందుకు వారోత్సవాలా? లేకపోతే ఇలా రైతు భరోసా పేరుతోటి రైతులు నిండా ముంచినందుకు వారోత్సవాలని అడుగుతా ఉన్నాను. అశోక్ నగర్ సెంటర్ చౌరస్తాలో నిరుద్యోగులు మాకు ఉద్యోగాలు వేయమని అడిగినందుకు వాళ్ళందరి మీద లాఠీ చార్జ్ చేసినందుకు ఈ వారోత్సవాలు జరుపుతా ఉన్నారా? ఎందుకు మీరు వారోత్సవాలు జరుపుతా ఉన్నారు? ముసలమ్మ పెన్షన్ ఎగ్గొట్టినందుకు వారోత్సవాలా? లేకపోతే ఇవాళ రైతు సంబంధించి అనేక సంవత్సరాలుగా మీరైతే ఇబ్బంది పడుతున్న రైతుని రైతును ఆదుకున్నందుకు kcr ప్రయత్నం చేస్తే ఇలా రైతు నోట్లో మట్టి కొట్టి ఐదు వందల రూపాయల బోనస్ ఇస్తామని చెప్పేసి ఎలక్షన్లో ఓట్లు దండుకుని రైతాంగాన్ని ఇలా బోనస్ ఎగ్గొట్టినందుకు వారోత్సవాలు చేస్తారు. ఇలా మేము స్పష్టంగా ప్రశ్నించదలుచుకున్నాం revanth reddy సర్కార్ని. ఇలా వారోత్సవాల పేరుతోటి దగోత్సవాలు చేస్తూ ఉన్నారు. ఇలా telangana రైతాంగాన్ని, telangana సబ్బండ వర్గాల ప్రజల్ని దగా చేస్తూ ఇలా నిండా ముంచినటువంటి ఈ revanth reddy సర్కారు వారోత్సవాలుగా చేయాల్సింది మీరు, ఇలా వారోత్సవాలుగా చేయాల్సింది మీరు. ఇవాళ ఏదైతే మీరు హామీలు ఇచ్చిండ్రో అమలులో లోపాలు ఏదైతే ఉన్నాయో ఈ అమలు మీ అమలు ఇచ్చి ఇవాళ మర్చి మర్చిపోయిర్రో ఈ మర్చిపోయిన ఉత్సవాలు చేయాలి మీరు అందరూ కూడా. ఇలా హామీలు మేము ఇవ్వగలుగుతాం congress పార్టీగా, మళ్ళీ మర్చిపోతామని చెప్పేసి వారోత్సవాలు చేయండి మేమందరం కూడా.
అంటే వాళ్ళు చెప్తున్నారు కదా, పక్క రాష్ట్రం అయితే మహారాష్ట్ర ఎలక్షన్స్లో పూర్తిగా ఆరు గ్యారెంటీలు అమలైనాయని ప్రత్యే మన ప్రత్యక్షంగా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది, telangana ముఖ్యమంత్రి.
బ్రదర్, నేను ఇవాళ బీఆర్ఎస్ పార్టీగా ఒక అధికార ప్రతినిధిగా మాట్లాడతలే, ఒక కామన్ మ్యాన్గా ఇవాళ congress పార్టీ నాయకత్వాన్ని మీ Mirror TV ద్వారా అడుగుతా ఉన్నా. ఆరు గ్యారంటీలు అమలయ్యని చెప్పేసి చిలక పలుకు పలుకుతున్నావు revanth reddy మహారాష్ట్రలో. మహారాష్ట్రలో మీరు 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 ఇక్కడ చిన్నన్న పాత్ర పోస్తే అక్కడ పెద్దన్న పాత్ర పోసింది మహారాష్ట్ర congress. మరి మహారాష్ట్ర congress మూడు లక్షల రైలు runamafi అని చెప్పేసి అమలు చేస్తామని చెప్పి చెప్తా ఉంది. అయ్యా, రెండు లక్షల రుణమాఫీకి దిక్కు లేదు ఇక్కడ, రెండు లక్షల రుణమాఫీ telangana లో దిక్కు లేదు అంటున్నాను. నలభై రెండు లక్షల మందికి హామీ ఇచ్చి ఇరవై ఇరవై లక్షల మందికి ఎగ్గొట్టి ఇరవై రెండు లక్షల మందికి మాత్రమే మీరు అమలు చేసినారు. ముప్పై ఒక్క వేల కోట్లు మీరు కే క్యాబినెట్లో పెట్టి ఇరవై ఆరు వేల కోట్లు బడ్జెట్లో పెట్టి పదిహేడు వేల కోట్లు ఇచ్చి పదమూడు వేల కోట్ల రూపాయలు ఎగ్గొట్టి రైతాంగానికి మీరు ఇక్కడ ఎగ్గొట్టి అక్కడ పోయి మీరు సంకలు దుక్కుకుంటా ఉన్నారు. అయ్యా revanth reddy గారు ముఖ్యమంత్రి గారు, మీరు ఇక్కడ అబద్ధాలు చెప్పినారు, మోసం చేసిర్రు. మళ్ళీ ఇంకొక రెండో అబద్ధాలు అక్కడ చెప్పి అమలు చేయాలి, అక్కడ మోసం చేస్తూ ఉన్నారు ప్రజల్ని. కాబట్టి మహారాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి congress పార్టీ యొక్క కుటిల నీతి ఏందనేది. ఇవాళ ప్రధానంగా మేము Mirror TV ద్వారా చెప్తా ఉన్నాం. ఎందుకు ఇవాళ లంబాడ యువకుల పైన, లంబాడ యువతుల పైన, మహిళల పైన ఇష్టం వచ్చినట్టు దాష్టికం చేసినారు మీరు.
కనపడరాని చోట్లలో, చెప్పుకోని చోట్లలో ఎట్లా మీరు మీరు కొడతారు? మీరు ఇష్టం వచ్చినట్టు వాళ్ళ యొక్క ఇష్టమైనటువంటి ఆ చెప్పుకొని ఆ పార్సల్లో మీరు ఏ విధంగా మీరు దెబ్బలు తీస్తారు వాళ్ళని? ఇలా my ST మహిళలు అంటే మీకు అంత గౌరవం లేదా? గిరిజన మహిళలు అంటే అంత అలుసా? గిరిజనులు అంటే మీకు అలుసా ఈ ప్రభుత్వానికి? గిరిజనుల పైన ఇష్టం వచ్చినట్టు దాడి చేస్తారు. మీరే చెప్పారు కదా, చిలక పలుకులు పలికిరు కదా, ఫార్మాసిటీ భూములు ఇబ్రహీంపట్నంలో మరి ఏదైతే గతంలో సేకరించిన ప్రభుత్వం సేకరించిన దాన్ని మేము తిరిగిస్తామని చెప్పారు కదా. మరి ఈ కొత్త తతంగం ఏంటంటే ఫార్మాసిటీ భూములు ఇక్కడ సేకరించడం ఏంది? ఆల్రెడీ ఒకవేళ మీకు ఫార్మాసిటీ పెట్టాలనుకుంటే ఏదైతే పదమూడు వేల ఎకరాలు ఇబ్రహీంపట్నంలో ఉంది, రెడీగా ఉంది కదా రంగారెడ్డి జిల్లాలో, ఆ పదమూడు వేల ఎకరాల్లో మీరు ఫార్మాసిటీ పెట్టుకోవచ్చు కదా. ఇలా ఫార్మా క్లస్టర్ల పేరుతోటి, ఫార్మా విలేజ్ల పేరుతోటి సుమారు పది విలేజ్లు పెట్టాలని, ఆ పది విలేజ్లలో ఒక్కొక్క విలేజ్లో రెండు వేల ఎకరాలు సేకరించాలని, నీ కొడంగల్ కాన్స్టిట్యున్సీలో అర్బన్ డెవలప్మెంట్ పేరుతోటి ఇలా చేస్తున్న ఈ తతంగం ఏదైతే ఉందో, ఈ రాక్షసత్వం ఏదైతే ఉందో, ఈ రాక్షస క్రీడ ఏదైతే ఉందో, ఇలా గిరిజనుల పాలిట శాపంగా మారింది. ఇలా దుద్యాల మండలంలో ఉన్నటువంటి కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలు బిక్కు బిక్కుమని బతుకుతున్నారు. ఏ క్షణం ఏం జరుగుతుందో తెలియదు. ఏ క్షణంలో పోలీసు వాళ్ళు వచ్చి మా ఇంటి మీద దాడి చేస్తారో తెలియని పరిస్థితి. ఏ క్షణంలో పోలీసు వాళ్ళు వచ్చి మా కొడుకుల్ని ఎత్తకపోయి జైల్లో పెడతారని తెలియని పరిస్థితి. ఏ క్షణంలో మా ఇంట్లోకి వచ్చి మహిళల్ని చెరబడతారని చెప్పేసి ఇలా భయాందోళనతోటి కొడంగల్లో ప్రజలు, లగిచర్లలో ప్రజలు, దుద్యాల మండలంలో ఉన్నటువంటి ఐదు గ్రామాల్లో ప్రజలు తల్లడిల్లుతూ ఉంటే ప్రజా వారోత్సవాల పేరుతో సంబరాలు జరుపుకున్న ఓ revanth reddy నీకు తగునని అడుగుతా ఉన్నాను. ఏ ముఖం పెట్టుకుని వరంగల్ పోతామని అడుగుతా ఉన్నాను. ఏ ముఖం పెట్టుకుని ఇలా వరంగల్లో పోయి ప్రజా వారోత్సవాలు జరుపుకుంటామని చెప్పేసి మాట్లాడుతా ఉన్నావు. ఒకవైపు ఫార్మాసిటీ పేరుతోటి భూములు కొల్లగొడతా ఉన్నావు, ఒకవైపు ఇలా అనేక రోజులుగా రైతాంగాన్ని నోట్లో మట్టి కొట్టినవు, ఇలా ముసలమ్మకు ముసలయ్యకు పింఛనియకుండా ఎగ్గొట్టినవు, ఇలా రైతు నిరుద్యోగ భరో నిరుద్యోగులకు భరోసాని పేరుతోటి నిరుద్యోగ భృతి ఎగ్గొట్టినవు, నిరుద్యోగ క్యాలెండర్ని ఎగ్గొట్టినవు. అన్ని ఎగనామాలు పెట్టి అన్ని ఎగ్గొట్టి ఇలా ప్రజా వారోత్సవాలు అంటుండే revanth reddy. ఏం మాట్లాడాలి మనం?
అంటే దాదాపు కొడంగల్ ఈ ఘటన జరిగి వారం రోజులు కావస్తున్నా ముఖ్యమంత్రి అయితే కొడంగల్ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తున్న ఇదే ముఖ్యమంత్రి ఎందుకు స్పందిస్తలేరు? ఎందుకు వీటిపైన మాట్లాడదలుచుకోలేరు?
ఇప్పుడు ఆయనే చెప్పిండు కదా, మా ఇంటి ముందు ఎవరైనా ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ వర్గాలు కింది వర్గాల ప్రజలు నడుచుకుంటూ పోతే చెప్పుల మీద పెట్టుకుని పోతని చెప్పి ఆయన చెప్పిండు. ఆయనలో భూస్వామ్య భూస్వామ్య రాక్షసత్వము, అదేవిధంగా పెట్టుబడిదారి రాక్షసత్వము, అదేవిధంగా దగాకోరు రాక్షసత్వం బయటికి వెళ్ళింది. అలా అంతకుముందు పదవి రాకముందేమో చిలక పలుకులు పలికిండు, ఇలా అదే చిలక పలుకు పలికిన revanth reddy ఇలా ప్రజల మీద దాష్టికం చేస్తూ ఉన్నాడు. ఆయనలో ఉన్నటువంటి భూస్వామ్య మెంటాలిటీ అంటున్నాను నేను. భూములు గుంజుకోవడం అనేది ఆయన తాతల తరాల నుంచి వచ్చింది అంటున్నాను, ఆయన పూర్వీకుల నుంచి వచ్చింది ఆ యొక్క తత్వము. కాబట్టి ఇలా భూములు గుంజుకుంటున్నారు పేదల ప్రజల నుంచి. ఇంకోటి కూడా మీ టీవీ ద్వారా చెప్తా ఉన్నాం, అదే లంబాడీలు అదే గిరిజనులు మా భూములు ఎందుకు గుంజుకుంటామంటే వాళ్ళు ఇష్టమైన బూతులతో తిరుగుతున్న సందర్భం గుర్తు చేస్తా ఉన్నాం. కాబట్టి ఇలా బీఆర్ఎస్ పార్టీగా లగిచర్లలో ఉన్నటువంటి, దుద్యాల మండలంలో ఉన్నటువంటి, కొడంగల్ కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రజలకే కాదు, telangana యావన్ మంది ప్రజానికానికి మేము హామీ ఇస్తున్నాం. కాబట్టి ఇవాళ ఎస్సీ ఎస్టీ కమిషన్ కలిగినాం. కల కలిస్తేందుకు మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ గారు ఢిల్లీకి వెళ్ళారు. డెఫినెట్గా మీరు ఏ చర్య చేస్తే ప్రజలు ఏ దాంతో అయితే మీరు చర్యలు అనుసరాలు చూస్తూ ఉన్నారో డెఫినెట్గా చర్యకు ప్రతిచర్య ఉంటుంది. బీఆర్ఎస్ పార్టీగా మా పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ గారి నాయకత్వంలో డెఫినెట్గా మా చర్యలు ఉంటాయి. డెఫినెట్గా ఈ ప్రజాపాలనకు వ్యతిరేకంగా ఖచ్చితంగా కొట్లాడుతాం.